See, firstly I will talk about this perugu pachadi lady.
హ్మ్.
ఆవిడ పేరేంటో తెలియదు, ఆ పెరుగు పచ్చడి ఏంటో నాకు అర్థం కావట్లా. Okay, so whoever she is, ఈమె బేసిక్గా ఎంత ఇప్పుడు వినీలా గారికి ఎంత బ్యాక్లాష్ ఉందో ఈమెకు కూడా అంతే బ్యాక్లాష్ ఉంది.
హ్మ్. హ్మ్.
మీరు అవి చెక్ చేసుకోవాలి కదా. ఆమె ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా మీరు ఆ సదరు ఛానల్లో వినీలా గారి మీద బ్యాక్లాష్ వచ్చినప్పుడు ఆ సదరు ఛానల్లో ఆమె మాట్లాడింది.
హ్మ్.
అసలు ఆ భాష కర్ణభేరి పగిలిపోవాల్సిందే. ఆమె మాట్లాడటము అర్థమవుతుంది, తను వచ్చిన స్థాయి కానీ, తను అంత పాలిష్డ్గా మాట్లాడలేదని కానీ, తను నార్మల్గా కెమెరాకి మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు నేను మాట్లాడుకున్న సభకి మర్యాద ఇవ్వాల్సింది ఏంటి, కెమెరాకి ఏం మాట్లాడాలి, మీరు నేను ఉన్నప్పుడు క్యాజువల్గా ఏం మాట్లాడుకోవాలనేది తెలుసు మనకి.
హ్మ్.
తనకి అది తెలియకుండా మాట్లాడుతుండొచ్చు, ఏదైనా జరుగుతుండొచ్చు. ఈ ప్రసారం చేసే ఛానల్ వాళ్ళకు ఉండవసరలా. ఆ భాష ఏంటది? నేను రెండు పదాలు వాడతాను, జుగుప్సగా ఉంటాయి, బట్ నేను వాడతా, ఇక్కడ తెలియాలి కదా. నాకు చంకల్లో ఒకటే బాధ ఎలా ఉంది,
అనీజీ.
ఎంత రోతగా ఉంది, అది పెట్టడం. ఇది మీరు ప్రజెంట్ చేస్తున్న స్టాండర్డ్. ఆ స్టాండర్డ్లో మీరు ప్రజెంట్ చేసి అవన్నీ జనం విని వాళ్ళు రావటం అదొకటి.
హ్మ్.
అలాంటి వాళ్ళతో ఈవిడ అసోసియేషన్. ఎందుకు అలాంటి వాళ్ళు అసోసియేట్ అయ్యారు? Show me one educated individual who can speak proper English who is associated with her.
ఇప్పుడు ఆమె నాకు కొలాబ్ చేస్తుంది, ఆమె నా డైట్ చేస్తుంది. ఇప్పుడు నా డైట్ చేసే వాళ్ళందరినీ నేను కొలాబే చేస్తా.
ఆ! సరే అండి. మీ డైట్ హ్మ్.
ఇప్పుడు నార్మల్ వాళ్ళు మీరు చేస్తారా? నేను మిమ్మల్ని కొలాబ్ చేస్తా.
ఇప్పుడు అది కరెక్టే అనుకుందామండి. ఇప్పుడు ఆమె వచ్చినప్పుడు కూడా మీరు కూర్చోబెట్టి ఇంతింత
ఆమె నా దగ్గర 3 సంవత్సరాల తర్వాత వచ్చింది.
ఆ!
నేను గెస్ట్ని గెస్ట్ లాగే చూస్తా.
ఓకే.
ఆమె అప్పుడు డైట్లో లేదు.
హ్మ్.
డైట్లో లేకుండా మెయింటెనెన్స్ డైట్లో ఉన్నప్పుడు 3 రోజులు చీట్ మీల్స్ ఉంటాయి.
ఓకే.
నార్మల్ డేస్లో కూడా బిర్యానీ తింటాం అంత తప్పేం కాదు, అదేం మందు కాదు.
హ్మ్. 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 But coming to their dress code కూడా ఒక బ్లేజర్స్ ఏపియడము, చూపియడం.
బ్లేజర్స్ ఒక మంచి మీటింగ్కి వెళ్తున్నప్పుడు బ్లేజర్స్ వేసుకుంటాం, అంటే ఒక ప్రొఫెషనల్ మీటింగ్కి వెళ్తున్నప్పుడు కూడా.
హ్మ్. ఆమె ప్రొఫెషనల్ మీటింగ్ ఎళ్తున్నారు.
సో వెళ్తున్నారని కాదు, తనకి ఇంట్రెస్ట్ ఉంది. సన్నగా అయినప్పుడు ఆమె ఏ డ్రెస్ వేసుకోవాలో ఆ డ్రెస్ వేసుకోవాలని కోరికగా ఉంటే వేసుకుందేమో, దాన్ని మనం పాయింట్అవుట్ చేయకూడదు.
ఇక్కడ
ఇక్కడ ఆల్రెడీ నేను బాడీ షేమింగ్ గురించి అది రాంగ్ అన్నప్పుడు ఈ బ్లేజర్స్ గురించి మాట్లాడడం చాలా తప్పు Sudheer.
హ్మ్.
You stop this topic.
okay. ఇప్పుడు ఆమెతో పాటు ఆమె పిల్లలు కూడా చెప్తున్నారు గదా!
ఏమని
ఈ ప్రతి దాంట్లో వెన్నెల స్పార్కిల్ ఇట్లా అది ఇదని.
వాళ్ళు నా డైట్ చేశారు కాబట్టి చెప్తున్నారు, వాళ్ళ అభిమానం. ఇప్పుడు నా దగ్గరకు వచ్చి టిప్స్ విని నేను మీకు వీడియో ఇస్తానని మెసేజ్ పెడితే రండనంట, అది వాళ్ళ అభిమానం. ఎవరి అభిమానాన్ని నేను ఎందుకు కాదనాలి?
బట్ అదే మనిషి వేరే వాళ్ళకి ఎందుకు అవైలబుల్‌గా లేరు?
ఎవరు? అది నాకు సంబంధం లేని క్వశ్చన్, అది నాకు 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 అవసరం లేని ఆన్సర్ చేయాలని క్వశ్చన్.
పొద్దున్న నుంచి సాయంత్రం దాకా స్టేషన్లో ఒట్టిగా నిలబెడితే పర్వాలా, వినీలా గారు రాలా, హస్బెండ్ వచ్చాడు. How dare he talks to women the way he spoke. ఏం మాట్లాడాడంట? ఇంకొక విలేకరిని సైట్ చేస్తూ వాడిని లోపలేపించాము, నెక్స్ట్ నువ్వే. మిస్టర్ Vineela Kondapalli, ఎవరిచ్చారు ఇతనికి ఆడవాళ్ళని స్టేషన్లకి లాగి నోటికి ఏది వస్తే అది మాట్లాడే రైట్? ఏమన్నాడో చెప్పానా మీకు? నువ్వు ఒక యాంకర్వా? మేము అదే క్వశ్చన్ అడుగుతాం. నువ్వు ఒక Dietitian వా అని, విత్ ఆల్ the proofs. ఏంటి సమాధానం? ఆడపిల్లలంటే ఎట్లా ఉన్నారు మీకు, ఎట్లా కనపడుతున్నారు మీకు? అంత ధైర్యంగా వచ్చి నువ్వు చేసే చెత్త పనిని రిపోర్ట్ చేస్తే స్నబ్ చేస్తావా ట్రూత్ని నువ్వు? అది కూడా ఇట్లా చేయమనండి నన్ను, రమ్మనండి ముందుకి. How dare you do that? ఎంత ధైర్యం నీకు? పెద్ద ఆమె 45-year-old lady, mental trauma అనుభవించి ఫిజికల్గా పాడైపోయి క్లియర్గా నీకు చెప్తుంది ఇది నా బాధ అని. ఆమెను తీసుకొచ్చి నువ్వు ఆమె ధైర్యంగా వచ్చి నలుగురికి నాకు పట్టిన గతి పట్టకూడదని మాట్లాడితే, ఆ విక్టిమ్ని ఫోర్త్ ఎస్టేట్గా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈమె మాట్లాడిస్తే అంత ధైర్యం చేయకూడదు మీరు, మేము మోనార్కులం అంటారా మీరు?
వాళ్ళు చెప్తున్నారు.
ఇష్టం వచ్చినట్లు మా హస్బెండ్ ఎప్పుడు మాట్లాడరండి. Mind that is very very very, I know my husband.
వాళ్ళు
నేను ఈరోజు ఇలా ఉన్నాను అంటే అందరూ వినండి, హస్బెండ్స్ వినండి, మా హస్బెండే కారణం. సో మా హస్బెండ్ అసలు మాట్లాడాడు అంటే నేను ఇది అసలు ఒప్పుకోను.
వాళ్ళని అడిగారా మీరు?
ఎవరిని?
వాళ్ళు కన్వే చేసింది ఏమన్నా విన్నారా? ఈయన తిట్టారు అని.
వాళ్ళు ఇంటర్వ్యూలో చెప్పినవి అన్నీ తప్పులే. వాళ్ళు నా హస్బెండ్ తిట్టారు అనేది ఎలా? అక్కడ ఉండే స్టేషన్లో పోలీసులు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడాలి కదా.
కేసు కూడా అధికారంతో పెట్టించారంటారు.
అధికారంతో ఎవరు పెట్టిరు, ఆ వీడియో ప్రకారమే పెట్టిస్తారు.
ఆ అమ్మాయి వాళ్ళు కూడా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, మమ్మల్ని ఇట్లా తిట్టినాడు అట్లా తిట్టినాడు, మీ కెరియర్ లేకుండా చేస్తానే.
ఎవరు తిట్టారు? నేను అలా చేశాను ఇలా చేశాను అని ఇప్పుడు ఇవన్నీ చెప్పారు. అవన్నీ నిజాలా? వాళ్ళు చెప్పినంత మాత్రం నిజాలా?
ఫోన్ చేయమంటారు ఆమెకి, ఆ అమ్మాయికి?
ఎవరికి? చేయండి.